హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. నేను ఈ వీకెండ్ తమ్ముడింటికి వెళ్ళొచ్చాను. అంటే తమ్ముడి పెద్ద కొడుకుది బర్త్డే, రాఘవ్. వాడు సిస్కోలో పనిచేస్తున్నాడు. జస్ట్ ఇప్పుడే ఈ సంవత్సరమే జాయిన్ అయ్యాడనమాట. వాడు బిట్స్ పిలానీలో సిఎస్సి చదివాడు. వాడి బర్త్డే అని బెంగళూరు నుంచి వచ్చినాడు అనమాట. అంటే మా తమ్ముడు ఇలా ప్లాన్ చేసినాడు, కజిన్స్ మొత్తం పిలిచినాడండి. అంటే మేము నలుగురమే కాకుండా మా చిన్నాన్న పిల్లలు ఇద్దరు ఇక్కడ ఉంటారు, వాళ్ళను కూడా పిలిచినాడు. వాళ్ళ పిల్లలతో పాటు అందరము కలిసి పండుగలాగా జరిగింది. వాడు ఇంట్లోనే వంట వాళ్ళని అరేంజ్ చేశాడు. వాళ్ళు వచ్చి వంట చేసి వెళ్ళిపోయినారు. ఇంకా మొదటి బ్యాచ్కి ఏమో సీనియర్స్ మొత్తము, పిల్లలు మొత్తం కూర్చున్నారు. రెండవ బ్యాచ్కి పిల్లలు వడ్డించినారనమాట. వాడి అరేంజ్మెంటే సూపర్ అనమాట. అందరినీ పిలిచడము, చిన్నాన్న, మా మేనత్త, మా మరదలు వాళ్ళ అమ్మ, పిన్నమ్మ వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు. బాబురావు అంకుల్ తను మా మరదలు వాళ్ళ నాన్న. ఇంకా నేను, నా చిన్న తమ్ముడు, మా అక్క కలిసి మాట్లాడుకుంటూ ఉన్నాం. షర్టు విప్పి కూర్చున్నది మా పెద్ద తమ్ముడు మరదలు. వాడు రాజీవ్ చిన్న కొడుకు, పెద్ద తమ్ముడు కొడుకు. వీడు రాఘవ్ అనమాట. వాడి బర్త్డేనే. ఆ తర్వాత భోజనాలన్నీ అయిపోయిన తర్వాత ఐస్ క్రీమ్ కూడా అరేంజ్ చేసినారు. నేనైతే తినలేదు, ఫుల్గా ఉండింది భోజనము. అంత బాగంటే అంత బాగుండింది. మా పెద్ద తమ్ముడు నాకు తమలపాకు చుట్టి ఇస్తున్నాడు. సూపర్గా ఉండిందండి. మళ్ళీ సంవత్సరం దాకా ఎంత హాయిగా మంచి ఫీలింగ్ వచ్చిందనమాట. అంటే బయటికి వెళ్ళి ఆ హోటళ్ళకి పెట్టేసి, ఆ తర్వాత కేకులు తినలేక, ఆ నార్త్ ఇండియన్ డిషెస్ తినలేక హాయిగా పంక్తి భోజనము సూపర్గా ఉండింది. ట్రెడిషనల్ భోజనంతో భలే ఉండింది. ఇది లలిత, మా చిన్నాన్న మనవరాలు, ఇంటర్ చదువుతుంది. వాడు చక్రి, లలిత తమ్ముడు. ఇలా అందరము కలిసాము. ప్రతి ఒక్కళ్ళని చూపించాలని అనిపించింది. కానీ నేను కాస్త లేటుగా వచ్చినామన్నమాట, కరెక్ట్ భోజనాల టయానికి. మా తమ్ముడు వాళ్ళ పన్నమ్మాయి లక్ష్మి కూడా భోంచేస్తుంది. తను మా చిన్నాన్న కోడలు రమ్య, తను టీసీఎస్లో పనిచేస్తుంది. వాళ్ళ కూతుళ్ళు ఇద్దరు, గాయత్రి, వేదశ్రీ. మా తమ్ముడి మరదలు శుభప్రద, చెప్పాను కదా డాక్టరు, తన పిల్లలు అనమాట. కృష్ణశ్రీ, వాడు సిద్ధు. ఆ పిల్లలు కూడా అక్కడ ఉన్నారు ప్రణీత్ పక్కన. మొత్తం వాళ్ళు భోజనాలు అయ్యాక గేమ్స్ ఆడుకున్నారు. నైట్ వరకు ఆడుతూనే ఉన్నారు. మేమైతే సాయంత్రం 7 గంటలకు వచ్చేసినాము. నా కొడుకేమో చిన్న కేక్ తర్వాత తెప్పించినానమ్మా అన్నాడు. వాళ్ళు కొంచెం రాత్రి వచ్చినారు ఇద్దరు, నా కూతురు కొడుకు. ఇలా చాలా బాగా సరదాగా సాగింది. ఇలా ఒక మంచి విశేషాన్ని అరేంజ్ చేసిన నా తమ్ముడికి చాలా కృతజ్ఞతలు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు చాలా జ్ఞాపకంగా ఉంటుంది. నా తమ్ముడి చిన్న కొడుకు అడిగినా అంట, నాన్న నాకు కూడా చేస్తావా ఇలాగా అనేసి.
అంత బాగుండిందనమాట. అందరం కలిసి, తర్వాత కజిన్స్ పిల్లలతో కూడా కలిసి చేసుకోవడం అనేది నాకు చాలా సంతోషం అనిపించింది. వీడే బర్త్డే బాయ్ రాఘవ్. పిల్లలందరూ హాయ్ చెప్తున్నారు, మీరు కూడా చెప్పేసేయండి వాళ్ళకి హాయ్ అని. చూసారు కదా, సరదాగా సరదాగా సాగుతోంది ఈ గేమ్ కార్యక్రమం. నా చిన్న తమ్ముడు డాక్టర్ వాడు, నాగప్రసాద్ వాడు కర్నూలులో ఉంటారు. నాన్న, ఆ తర్వాత మా చిన్నాన్న, మా వారు, ఈ పిల్లలు, మా చిన్నాన్న మనవరాండ్లు, మా బావ, చిన్న తమ్ముడి భార్య, చిన్న తమ్ముడి కూతురు, అక్క పిల్లలు ఇద్దరు అవైలబుల్గా లేరు. చూపించాలని వీడియో చేశాను. మరొక వీడియోతో మీ ముందుంటాను. ఉంటాను మరి. Thank you.